Hey guys, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఒక ఫ్యామిలీ ట్రావెల్ వ్లాగ్తో వచ్చేసాను. ఇప్పుడైతే మనం శ్రీకాళహస్తికి వెళ్తున్నాము. నేను, మమ్మీ, డాడీ అందరం కలిసి వెళ్తున్నాము. దేనికి వెళ్తున్నామంటే మామూలుగా రాహుకేతు పూజలు చేపిస్తే చాలా మంచిది అని చెప్తుంటారు, ఫ్యామిలీకి అంతా మంచిగా జరుగుతాయని అని చెప్పేసి. సో ఇంకా మమ్మీ డాడీ కూడా చాలా ఇయర్స్ అయింది, మేము కూడా చూసి వెళ్దాం వెళ్దాం అని ఫైనల్గా అంటే ఇంకా ఆ రోజు వచ్చే వచ్చింది, ఫైనల్గా వచ్చామన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు, దారిలోనే మార్నింగ్ ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. సో ఇంకేం తినలేదు అని చెప్పి ఇక్కడ ఇక్కడ విష్ణు భవన్లో ఆపాము. ఏ దోశ పూరి చెప్పుకుంటారంటే రొటీన్గా మమ్మీ వాళ్ళు ఇడ్లీయే చెప్పారు. నేను కూడా రొటీన్గా మామూలుగా ఇక్కడికి ఇంకా ఆంధ్ర సైడ్ వస్తే నేను ఖచ్చితంగా పొంగల్ తింటా కాబట్టి పొంగల్ ఆర్డర్ ఇచ్చాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ తిన్నాక ఇంకా టెంపుల్కి వెళ్ళి ఆల్మోస్ట్ రేణిగుంట దగ్గరకు వచ్చేసాము. ఇంకా టెంపుల్కి ఇంకా అరౌండ్ ఒక థర్టీ థర్టీ కిలోమీటర్స్ అలా ఉన్నాక ఇంక బ్రేక్ఫాస్ట్ ఆపాం కదా, తినేసి ఇంకా వచ్చేటప్పటికి అరౌండ్ టెన్ అయ్యింది కరెక్ట్. ఇంకా రాహుకాలం దగ్గర దగ్గరలో వచ్చాము. మెయిన్ మేము మెయిన్ వచ్చేది రాహుకేతు పూజలు కదా, సో అది మనం రాహుకాలంలో చేస్తే ఇంకా మంచిదని మమ్మీ అంటానింది. ఇంకా సరే అని చెప్పి వచ్చాము. ఇక్కడ ఇది చూసారా, ఇది ఒక ఎంట్రన్స్. మనం ఇటు సైడ్ లాస్ట్కి వెళ్తే అక్కడ ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. ఇంకా రాగానే మనకి ఇక్కడ ఫోన్ ఫోన్స్ అలా ఉండవు. సో మనం ఇక్కడ ఇక్కడ లాకర్స్ ఉంటాయి, చెప్పులు పెట్టుకోవడానికి, ఫోన్స్ పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట. ఈ లాకర్లో పెట్టాలి చెప్పులు, ఫోన్లు. మనము ఫోన్స్ పెట్టడానికి ముందే పే చేయాలి, ఫైవ్ రూపీస్ ఒక ఫోన్కి. మన మన దగ్గర ఎన్ని ఫోన్లు ఉంటే అంత మనీ పే చేయాలి. పే చేసేసి ఇంకా మేము దర్శనానికి వెళ్ళాము. ఇంకా రాహుకేతు పూజ దర్శనాల్లో చాలా ఉంటాయి, five hundred rupees ticket, fifteen hundred, two thousand five hundred అలా చాలా ఉంటాయి. మనం ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటే ఒక టూ పర్సన్స్కి టూ ఫిఫ్టీ రూపీస్ దర్శనము ఫ్రీగా ఉంటుందన్నమాట. సో అలా అని చెప్పేసి ఇంకా మేము వెళ్ళాము. వెళ్ళి ఇంకా రాహుకేతు పూజలు చేయించుకున్నాము. కరెక్ట్ మా మమ్మీ అనుకున్నట్టే కరెక్ట్గా రాహుకాలంలోనే జరిగిందనమాట పూజలు. మా మమ్మీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, పోన్లే నేను అనుకున్నట్టే అయింది అని చెప్పేసి. ఇంకా దర్శనం అయ్యాక మంచిగా శివయ్యని దర్శనం చేసుకొని పూజలు చేసుకొని ఇంకా రిటర్న్ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా రిటర్న్ స్టార్ట్ అవుతా కుదిరితే కాణిపాకం అలా చూసుకుందాం అని చెప్పి స్టార్ట్ అయ్యాము. కాకపోతే ఇంకా టైం కుదరలేదు. ఇంక ఇటు వచ్చా చూసారా, అక్కడ మనకు తిరుమల కొండలు కనిపిస్తున్నాయి. తిరుపతికి వస్తే ఆ ఫీలింగే వేరే అనిపిస్తుంది, ఆ కొండలు చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది అలానే. సో ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక్కడ మనకి చూస్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ వచ్చి మనకి కాణిపాకం దగ్గరలో వినాయకుడు తల మాదిరిగా ఉంటుందన్నమాట ఈ షేప్. మీరు ఇటు సైడ్ వస్తే అబ్జర్వ్ చేయండి. అంటే మనం అటు సైడ్ నుంచి ఆ పక్క ఆపోజిట్ రోడ్లో వస్తే మనకి అలా కనిపిస్తుంది. మనము చిత్తూరుకి స్ట్రైట్ వెళ్ళిపోతాము, తిరుపతికి అయితే లెఫ్ట్ తీసుకుంటాం కదా, అక్కడ నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే మీ రైట్లో కనిపిస్తుంది ఈ కొండ. అబ్జర్వ్ చేసి నేను కూడా చాలా ఆశ్చర్యానికి లోనయ్యాను, ఏంది మనం ఇన్ని ఇయర్స్కి వస్తున్నాం కానీ ఎప్పుడు చూడలేదు. కాకపోతే నేను ఒక బ్లాగ్లో చూసాను, నండూరి శ్రీనివాసరావు గారు ఆయన చాలా చక్కగా వివరించారనమాట. సో చూసి నేను చాలా బాగుంది అని ఫీల్ అయ్యాను. నేను మమ్మీకి మా డాడీకి కూడా చూపించా, చూడండి చూడండి అని చెప్పేసి. ఇంకా వాళ్ళు కూడా చూసి అవునే అని చెప్పి అన్నారు. ఇంకా దాని తర్వాత ఇక్కడ మనకి దారిలోనే ఇంకా నంది ప్లాజా, ఫుడ్ ప్లాజా ఉంటుంది కదా, ఫుడ్ స్టాప్, ఇంకా అక్కడ ఆపాము. ఏదైనా ఫుడ్ తింటారా అంటే డాడీ ఇంకా వన్ అవర్ అలా వెళ్ళిపోతాం కదా ఇంటికి, ఇంట్లో తిందాం డైరెక్ట్గా అని చెప్తే సరే ఐస్ క్రీమ్ తిందామంటే ఇంకా ఐస్ క్రీమ్ తీసుకున్నాం. అలానే అక్కడ పొళ్ళు ఉంటాయన్నమాట. మెయిన్ అక్కడ ఆపింది నేను పొళ్ళు తీసుకుందాం అని చెప్పేసి. ఇంకా పప్పుల పొడి, కరివేపాకు పొడి అవన్నీ తీసుకున్నాం. తీసుకొని కొద్ది జోకులు వేసుకుంటా నవ్వుకుంటా ఐస్ క్రీమ్ తింటున్నాం అనమాట.
దాని తర్వాత దారిలో వెళ్తూ వెళ్తూ మొగల్లో మురుకులు బాగుంటాయి అని చెప్పేసి మా ఫ్రెండ్స్ అంతా చెప్తుంటే చాలాసార్లు వెళ్ళాం మేము తినడానికి. ఇంకెలానే వచ్చాం కదా ఎంత దూరము వెళ్దాం మమ్మీ అంటే మమ్మీ ఆ సరే వెళ్దాం అనింది. ఇంకెళ్ళాం. ఇక్కడ బంగారమ్మ మురుకులు ఉంటాయి మొగల్లో, చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి టేస్ట్. ఇంకా తీసుకున్నామంట ఒక హండ్రెడ్ రూపీస్కి తీసుకొని వేడి వేడిగా ఇస్తారు, తీసుకున్నాము. అలానే శనగుంట్లు ఉంటాయి అనమాట, అవి కూడా తీసుకున్నాము. తీసుకొని ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. చూసారుగా, వీడియో నచ్చింది అనుకుని నచ్చితే please like, share and subscribe to my channel. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్.